అందరికీ వందనాలు, ప్రైజ్ లార్డ్. ఈరోజు పరిశుద్ధ గ్రంథం నుంచి మార్కు సువార్త మొదటి అధ్యాయం 35వ వచనం చదువుకుందాం పిల్లరా. ఆయన పెందలకని లేచి ఇంకను చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశంకి వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను. ప్రార్థన చేసుకుందాం కన్ను మూసుకున్నట్లయితే. పరలోకము మా తండ్రి, నీకు పాదస్తున్న ప్రభువా, JLY ministry ద్వారా యూట్యూబ్లో తండ్రి నీ బిడ్డలు ఎవరైతే నీ మాటలు వింటున్నారో వాళ్ళని మీరు దీవించండి. సంఘానికి కోసం బిడ్డలను అందరిని దీవించండి. కొన్ని విషయాలు నీ వాక్యాన్ని మేము ధ్యానిస్తుండగా ప్రతి ఒక్కరితో మాట్లాడి ముందుకు నడిపి సహాయం చేయమని యేసుక్రీస్తు నామంలో వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. పిల్లలు, మనం చదువుకున్న వాక్య భాగంలో మార్కు సువార్త మొదటి అధ్యాయం 35 వచనం ఒక్కసారి చదువుకుందాం. ఆయన పెందలకని లేచి ఇంకను చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశంకి వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను. ఇలా మనం చూస్తే దేవుడు యేసుక్రీస్తు ప్రభు నిజంగా మనం చూస్తే ప్రభు చాలా చీకటి ఉండగానే పెందలకని లేచి అరణ్యకి వెళ్ళి ప్రభు ప్రార్థించినట్టు మనం చూస్తూ ఉన్నాం. ప్రభు మనకు ఒక మాదిరి దేవుడై ఉండి ఒక మనిషిగా ఈ లోకానికి వచ్చి మానవులందరి పాపముల కోసము ప్రభు సిలువన కొట్టబడి సమాధి చేయబడి మూడో రోజు తిరిగి లేచినాడు. పాపులమైన మనను ప్రభు ప్రేమించి వెతికి రక్షిస్తున్నాడు. పిల్లల, యేసుక్రీస్తు ప్రభు మనం చూస్తే ఆయన ప్రభు మార్నింగే పెద్దల కల్లా లేచి చాలా చాలా చీకటి ఉండగానే అరణ్యంకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేస్తుండెను. ప్రార్థన చేస్తూ ఉన్నాడు ప్రభు. అంతేకాకుండా ఇప్పుడు మన కోసము తండ్రి కుడిపార్శ్వన విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. అంత గొప్ప దేవుడు పిల్లరా. నిజంగా ప్రభు మనకు మాదిరి చూపించి వెళ్ళాడు పిల్లరా. ఈరోజు దేవుని యొక్క ప్రజలుగా మనం ఒకటి గుర్తించాలి. మనము కొంచెం సమయం తీసుకొని మార్నింగే ఉదయకాలంలో కొంచెం సమయము తీసుకొని ప్రభు పాద సన్నిధికి వెళ్ళి సేవకులైనా సరే, విశ్వాసులైనా సరే, దేవుని యొక్క ప్రజలు ఒకటి గుర్తించాలి ఏంటంటే, మార్నింగే నిజంగా ఉదయకాలం లేచి లేవంగానే మనం బయలుదేరి ఎక్కడైతే మనం ఉంటూ ఉన్నామో మన గృహంలో, మరి కొంచెము ముందు లేచి మరి మనం కొంచెం సమయం తీసుకొని ప్రభువే ప్రార్థన చేసినప్పుడు మనం ఎందుకు ప్రార్థన చేయదు పిల్లరా? ఈరోజు యేసుక్రీస్తు ప్రభు ఆయన పెందలక లేచి చాలా చీకటి ఉండగా బయలుదేరి అరణ్యంలో ప్రార్థన చేస్తుండెను. ప్రభు ప్రార్థించాడు పిల్లలు. దేవుని యొక్క ప్రజలుగా మనము గుర్తించాలి ఏంటంటే, పాపులమైన మనం ప్రభు ప్రేమించాడు కాబట్టి సేవకులైనా సరే, విశ్వాసులైనా సరే, దేవుని యొక్క ప్రజలు ఒకటి ఎప్పుడు మర్చిపోవద్దు. వ్యక్తిగతంగా ఉదయకాలమే మార్నింగ్ లేచి మనము ప్రార్థనలు వ్యక్తిగతంగా మనం ప్రభుతో మనం గడపాలి పిల్లరా. ఎవరెవరు ప్రార్థన చేస్తున్నారో నాకు తెలియదు, కానీ వ్యక్తిగతంగా ఉదయకాలము మార్నింగ్ లేచి కొంచెం సమయం తీసుకొని వ్యక్తిగతంగా ప్రభుతో కలిసి మనం ఎవరైతే ప్రార్థన చేస్తారో పిల్లలు, వాళ్ళు ఈ లోకంలో ధైర్యంగా వాళ్ళు జీవించవచ్చు పిల్లరా. దేవుని యొక్క ప్రజలు ప్రభు దగ్గరికి వెళ్ళి ఎవరు ప్రార్థన చేస్తారో లోకంలో ధైర్యంగా జీవించవచ్చు పిల్లరా. నిజంగా కొన్నిసార్లు మనం చూస్తున్నాము, ఆన్లైన్లో రా కొన్నిసార్లు అటెండ్ కావచ్చు, నేను దాన్ని తప్పు అంటలేను, కానీ ఒక విషయం మాత్రం మర్చిపోవద్దు. మార్నింగ్ లేచి ఉదయకాలము కొంచెం ముందు లేచి మరి మనమురా ప్రభు ఏ విధంగా పెద్దగా లేచి అరణ్యకి వెళ్ళి ప్రార్థన చేసినాడో మనములో కొంచెం సమయము ముందే లేచి ఉదయకాలము వ్యక్తిగతంగా ప్రభుతో మనం కలిసి ప్రార్థన చేస్తే, దేవునితో సావాసం కలిగితే, మనం ప్రార్థించి దేవుడి మీద ఆధారపడినప్పుడు దేవుడు మనం ఖచ్చితంగా మనం బలం పొందుతాం పిల్లరా. నిజంగా మీరు ఎవరైనా సరే వ్యక్తిగత ప్రార్థన చేస్తున్నారంటే ఉదయకాలము కొంచెం సమయం తీసుకొని సంతోషమే, కానీ ఎవరైనా ఇంకా ప్రార్థన మీరు చేస్తలేరంటే మీరు మళ్ళా ఒకసారి దేవుని యొక్క సేవకుని ద్వారా దేవుడు ప్రభు పరిశుద్ధాత్ముడు మీతో మాట్లాడుతున్నారని మీరు గుర్తించాల ప్రేమతో పిల్లరా. నిజంగా మీరు ప్రార్థిస్తున్నారంటే సంతోషము. ఉదయకాలంలో ప్రార్థనలో మీరు వ్యక్తిగతంగా ప్రభు దగ్గరికి వెళ్ళి మీరు ప్రార్థిస్తుంటే సంతోషము. ఒకరు మీరు ఎవరైనా ప్రార్థిస్తలేరని అంటే వ్యక్తిగతంగా వెళ్ళి మీరు నిజంగా దయచేసి మీరు మార్నింగ్ ఉదయకాలం లేచి కొన్ని నిమిషాలు మీరు ప్రభు దగ్గరికి వెళ్ళి మీరు ప్రార్థన చేస్తే మీరు ఎంతో ధైర్యంగా ఈ లోకంలో జీవించవచ్చు పిల్లరా. పిల్లరా, నిజంగా మనము అన్నిటికన్నా ముఖ్యంగా వ్యక్తిగతంగా ఉదయకాలములో ప్రార్థనలు ప్రభు దగ్గరికి వెళ్ళి మనం కొన్ని నిమిషాలన్నా ప్రభు దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసినాక దాని తర్వాత మిగిలిన టైం ఉంటే ఎవరైనా మీరు ఆన్లైన్ అటెండ్ చేసి మీరు ప్రేయర్లు ఎక్కించవచ్చు. కానీ అన్నిటికన్నా ముఖ్యంగా ఉదయకాల ప్రార్థనలు వ్యక్తిగతంగా మీరు ప్రభు దగ్గరికి వెళ్ళి ప్రార్థిస్తున్నప్పుడు మీరెంతో బలం పొందొచ్చు పిల్లరా. మీ ప్రార్థనలో దేవుడు విని మీకు జవాబు ఇస్తాడు పిల్లరా. అయితే ఇది ఎప్పుడు మనం మర్చిపోవద్దు పిల్లరా. వ్యక్తిగతంగా ప్రార్థన ఉదయకాలము ప్రభు దగ్గరికి వెళ్ళినాక మనం ప్రార్థించినాక తర్వాత సమయం ఉంటే తన ఆన్లైనా దాని తర్వాత ఏదన్నా ఉండొచ్చు. కానీ మీరు అసలైంది చేయకుండా ఏదో చేస్తే నిజంగా దాన్ని నేను తప్పు అంటలేను, కానీ ఒకటి మాత్రం ఎప్పుడు మర్చిపోదు. యేసు దేవుని యొక్క ప్రజలుగా మనం ఎప్పుడు గుర్తు, సేవకులైన విశ్వాసులైన మార్నింగ్ లేచి ఉదయకాలం లేచి కొంచెం సమయం తీసుకొని వ్యక్తిగతంగా నువ్వు ప్రభుతో ప్రార్థన గడిపితే మీరెంతో ధన్యులు పిల్లరా. ప్రభు మీకు సహాయం చేస్తాడు. అందుకే నిజంగా ప్రభువే ఉదయకాలము చాలా చీకటి ఉండగా బయలుదేరి అరణ్యకి వెళ్ళి ప్రార్థన చేశాడు. ప్రభువే ప్రార్థన చేశాడు పిల్లరా. దేవుని యొక్క ప్రజలకు మనమురా ఉదయకాలం వెళ్ళి వ్యక్తిగతంగా మనము దేవునితో కొన్ని నిమిషాలన మనం ప్రార్థన చేయాలని నేను మిమ్మల్ని పూరికొల్పుతున్నాను పిల్లరా. దయచేసి మీరు ప్రార్థిస్తున్నారంటే సంతోషము, ఏమన్నా ప్రార్థిస్తలేరంటే మీరు మొదలు పెట్టండి వ్యక్తిగతంగా. మార్నింగ్ లేచి ఉదయకాలం లేచి ఎవరితో మీరు మాట్లాడుకోముందే కొన్ని నిమిషాలన్న ప్రభుత్వం మీరు గడిపినాక దాని తర్వాత మీరు ఆన్లైన్ మీరు అటెండ్ కావచ్చు. కానీ నిజంగా దేవుని మీద దేవుని యొక్క బిడ్డలుగా దేవుని యొక్క ప్రజలుగా మనం ఎప్పుడు గుర్తించాలా, నేను ప్రభు సన్నిధికి వెళ్ళి ఉదయకాలము వ్యక్తిగతంగా ప్రభుతో నేను గడుపుతున్నానా లేదని మనల్ని మనం ఒక్కసారి పరీక్షించుకున్న పిల్లరా. ఎవరైనా ప్రార్థన చేస్తుంటే సంతోషం, ఎవరైనా ఇంకా ప్రార్థన చేస్తలేరంటే ఉదయకాలం వ్యక్తిగతంగా మీరు మొదలు పెట్టిన పిల్ల ప్రభు మీకు దేవుడు మీకు సహాయం చేస్తాడు పిల్లరా. 1-2 వచనాలు నేను చూసేసి చెప్పేసి నేను ముగిస్తాను పిల్లరా. మనం ఒక్క వచనం చదువుకుందాం. కీర్తనలు 5వ అధ్యాయం 3వ వచనం నేను చదువుతాను పిల్ల. కీర్తనలు 5వ అధ్యాయం 3వ వచనం. యెహోవా ఉదయం నా కంఠస్వరము నీకు వినపడును, ఉదయం నా ప్రార్థన సన్నిధిని సిద్ధం చేసి కాసి ఉండును. నిజంగా మనం చూస్తే పిల్లరా, దావీదు ఉదయకాలం వెళ్ళి, దావీదు ఉదయకాలము వెళ్ళి దావీదు ప్రార్థిస్తున్నట్టు మనం చూస్తున్నాం పిల్లరా. నిజంగా తను ఉదయకాలం వెళ్ళి దావీదు మహారాజు ప్రార్థిస్తున్నాడు. నిజంగా మనం ఎందుకు ప్రార్థించొద్దు పిల్లరా? దావీదు మహారాజు వెళ్ళి ఉదయకాలము మరి ప్రార్థిస్తూ ఉన్నాడు. ఇంకొక వచనం మత్తయి సువార్తలో 6వ అధ్యాయము 6వ వచనం చదువుతాను పిల్లలు. మత్తయి సువార్త 6వ అధ్యాయం 6వ వచనం నేను చదువుతాను, ఒకసారి దయచేసి చూద్దాం. మత్తయి సువార్త 6వ అధ్యాయం 6వ వచనం. నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదులకు వెళ్ళి తలుపు వేసి రహస్యము చూస్తూ నీ తండ్రికి ప్రార్థన చేయము, అప్పుడు రహస్యం చూసి నీ తండ్రి నీకు ప్రతిఫలము ఇచ్చును. ఇలా ఇంకొకసారి నేను మళ్ళా చదువుతాను, వినండి జాగ్రత్త. మత్తయి సువార్త 6వ అధ్యాయం 6వ వచనం. నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోకి వెళ్ళి తలుపు వేసి రహస్యమందు నీ తండ్రికి ప్రార్థన చేయము, అప్పుడు రహస్యమును చూసి నీ తండ్రి నీకు ప్రతిఫలము ఇచ్చును. పిల్లల, నిజం మనం చూస్తే ప్రభు మత్తయి సువార్తలో 6వ అధ్యాయం 6వ వచనం ప్రభు మాట్లాడుతూ, నువ్వు ప్రార్థన చేయనప్పుడు నీ గదులకు వెళ్ళి రహస్యంగా నీ తండ్రికి ప్రార్థన చేయము, తలుపులు వేసి. నిజంగా పిల్లరా, ప్రభే నిజంగా మనం చూస్తే ఇక్కడ ప్రభే మాట్లాడుతున్నారు పిల్లరా. నిజంగా నువ్వు ప్రార్థన చేయనప్పుడు నీ గదులకు వెళ్ళి తలుపు వేసి రహస్యం నీ తండ్రికి ప్రార్థన చేయ, అప్పుడు రహస్యం చూసి నీ తండ్రి నీకు ప్రతిఫలము ఇచ్చును. పిల్లరా, నిజంగా మనం చూస్తే పిల్లరా, వ్యక్తిగతంగా ప్రార్థనలు ఎంతో బలం ఇస్తాయి పిల్లరా. ప్రభు ప్రేమను తెలుసుకున్న ప్రతి ఒక్కరూ, రక్షణ ప్రతి ఒక్కరు దేవుని యొక్క ప్రజలుగా ఎప్పుడు మనం మర్చిపోవద్దు. మార్నింగే ఉదయకాలము కొంచెం ముందు లేచి మనము ఉదయకాలం ప్రార్థనలో వ్యక్తిగతంగా ప్రభు సన్నిధికి వెళ్ళి ఎవరెవరు ప్రార్థిస్తారో ధైర్యంగా మనం ఈ లోకంలో జీవించవచ్చు పిల్లరా. నిజంగా మనం చూస్తే ఈ అనుభవము ఎంతమందికి ఉండో నాకు తెలియదు, కానీ వ్యక్తిగతంగా పాపులమైన మనను ప్రభు ప్రేమించి వెతికి రక్షిస్తున్నాడు. ప్రభువే పెందలకలు లేచి చాలా చీకటి ఉన్నప్పుడు అరణ్యకు బయలుదేరి అక్కడ ప్రార్థన చేశాడు ప్రభు. ఇప్పుడు ప్రభు మన కోసం ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మరి దేవుని యొక్క ప్రజలుగా మనము ప్రభు మనకు మాదిరి చూపించాడు పిల్లల. అయితే ప్రభు చాలా చీకటి ఉండగా పెద్దలకని లేచి అరణ్యకి వెళ్ళి ప్రార్థన చేశాడు. ఇప్పుడు మనం అరణ్యకి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎక్కడైతే మనం దేవుని యొక్క ప్రజలుగా మనం జీవిస్తూ ఉన్నామో, మనకిచ్చిన గృహంలోనే, మనకిచ్చిన ఇంట్లోనే ఒక ప్లేస్ కొంచెము మనము ముందే లేచి కొన్ని నిమిషాలు వ్యక్తిగతంగా మార్నింగ్ ఉదయకాలం లేచి ప్రభుతో ఎవరెవరు ప్రార్థన చేస్తారో మీరు ధైర్యంగా మీరు జీవించవచ్చు పిల్లరా. దాని తర్వాత ఆన్లైన్, దాని తర్వాత ఏదన్నా మీరు చేయొచ్చు. కానీ నిజంగా ముఖ్యమైనది దేవునితో, ప్రభుతో మనకు వ్యక్తిగతంగా ఉదయకాలము లేచి, మార్నింగ్ లేచి ప్రభు బిడ్డలుగా, ఆయన ప్రజలుగా మనం వ్యక్తిగతంగా కొన్ని నిమిషాలన్నా ప్రతిరోజు ఉదయకాలము ఎవరితో మాట్లాడకముందు, ఏ పని చేయకముందు, ఎవరి ముఖాలు చూడకముందు మొట్టమొదట దేవుని యొక్క ప్రజలు గుర్తించాలి ఏంటంటే, పాపే నన్ను ప్రభు ప్రేమించి వెతికి రక్షిస్తున్నాడు. అంతేకాకుండా నా ప్రభు వ్యక్తిగతంగా కూడా పెద్దరికం లేచి అరణ్యకి వెళ్ళి ప్రార్థన చేశాడు. ఇప్పుడు నా కోసం విజ్ఞాపన చేస్తున్నాడు తండ్రి కుడి పార్శ్వము. అయితే నా ప్రభు నాకు చూపించిన మాదిరి ఏంటంటే, నేను మార్నింగ్ లేచి, ఉదయకాలం లేచి కొన్ని నిమిషాలన్నా నా ప్రభుతో కలిసి నేను ప్రార్థన చేస్తానని మనం తీర్మానం చేసుకున్నాక అలా మొదలు పెట్టుకుంటే మీ ప్రార్థన దేవుడు విని మీకు జవాబిస్తాడు. మీరు ధైర్యంగా జీవించవచ్చు. దాని తర్వాత మీరు ఆన్లైనా, దాని తర్వాత ఏదైనా విషయమా, అది తర్వాత విషయం. కానీ వీళ్ళ దేవుని యొక్క ప్రజలుగా ఎవరెవరైతే ఉదయకాలము ప్రార్థన చేస్తూ ఉన్నారో వ్యక్తిగతంగా మీరు సంతోషము. ఎవరన్నా మీరు వ్యక్తిగతంగా ప్రార్థన చేసుకుంటలేరంటే మొదలు పెట్టండి, ప్రభు మీకు సహాయం చేస్తాడు, కృప చూపిస్తాడు పిల్లరా. నిజంగా ప్రభు దేవుడు నా హృదయంలో పెట్టిన మాటలు మాత్రమే నేను మీతో పంచుకున్నాను పిల్లరా. నిజంగా ప్రభు మన కోసము ఈ లోకంలో ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు పెద్దలకెళ్ళి లేచి అరణ్యకెళ్ళి ప్రార్థన చేశాడు. దేవుని యొక్క ప్రజలుగా మనము ప్రభు మార్నింగ్ లేచి ఉదయకాలం వెళ్ళి అరణ్యకెళ్ళి ప్రార్థన చేసినప్పుడు దేవుని యొక్క ప్రజలుగా మనము ప్రభు మనం ప్రేమించి రక్షిస్తున్నాడు. నిజంగా ఆయన బిడ్డలుగా మనము కొన్ని నిమిషాలన్న మార్నింగ్ ప్రతిరోజు వ్యక్తిగతంగా మనం ప్రార్థన చేసుకోవాలి పిల్లలు. ఒక సేవకునిగా దేవుడు నిజంగా మీకు నేను బోధించాలని, మీకు చెప్పాలని దేవుడు నా హృదయంలో పెట్టిన మాటలు మాత్రం మీతో పంచుకుంటున్నాను. ఎవరైనా ఉదయకాలం మీరు ప్రార్థన చేసుకుంటున్నారు వ్యక్తిగత దేవునితో అంటే సంతోషం. మీరు ఎవరైనా చేస్తలేరంటే మీరు మళ్ళా ఉదయకాలం ప్రార్థన వ్యక్తిగత ప్రభుతో మీరు కొన్ని నిమిషాలన్నా గడపండి పిల్లరా. ప్రభు మీకు అందరికీ సహాయం చేస్తాడు. ఎప్పుడు మర్చిపోవద్దు పిల్లరా.
వ్యక్తిగత ప్రార్థనలు ప్రభుతో ప్రతిరోజు మార్నింగే మనం ప్రభు దగ్గరికి వెళ్ళి కొన్ని విషయాలన్నా మనం ప్రార్థన చేసుకోవాలి పిల్లరా. దాని తర్వాత ఆన్లైనా, దాని తర్వాత ఏదేదో విషయాలు ఉండొచ్చేమో, అవన్నీ తర్వాత విషయాలు. కానీ ప్రభుకు నీకు, దేవునికి మనకు కొన్ని నిమిషాలు ప్రతిరోజు ఉదయకాలంలో మనము సావాసం కలిగి వ్యక్తిగతంగా ప్రభు పదాసానికి వెళ్ళి ప్రార్థన చేసినట్లయితే మనం ఎంతో ప్రభు మనకు సహాయం చేస్తాడు. అంతేకాకుండా పిల్లరా, యేసుక్రీస్తు ప్రభు కూడా పెద్దలకల్లా లేచి చాలా చాలా చీకటి ఉన్నది అరణ్యకి వెళ్ళి ప్రదేశంకి వెళ్ళి ప్రార్థన చేశాడు. ప్రభు మనకు మాదిరి చూపించాడు. దేవుని యొక్క ప్రజలుగా మనం తగ్గించుకొని ఉదయకాలము ఎవరి ముఖం చూడకముందు, ఎవరితో మాట్లాడకముందు మనమురా ఉదయకాలం లేచి మార్నింగ్ కొంచెం సమయం తీసుకొని వ్యక్తిగతంగా ప్రభుత్వం మీరు వెళ్ళి ప్రార్థన చేసినట్లయితే దేవుని యొక్క ప్రజలందరము వ్యక్తిగతంగా ప్రభుతో కలిసి కొన్ని నిమిషాలు ప్రార్థన చేసినప్పుడు మీ వ్యక్తిగతంగా మీరు ఎన్నో ప్రభు మీ ప్రార్థన దేవుడు ఆలకించి దేవుడు మీకు జవాబిస్తాడు పిల్లరా. ఖచ్చితంగా దేవుడు సాయం చేస్తాడు పిల్లలు. అందరు కళ్ళు మూసుకున్నట్లయితే మనము ప్రార్థన చేసుకుందాం. పరలోకం మన తండ్రి, నీకు పాదర్శన వస్తున్నాం ప్రభువా. JLY ministry ద్వారా యూట్యూబ్లో తండ్రి నీ బిడ్డలు సబ్స్క్రైబ్ చేసుకున్నారు నేను వాళ్ళు తండ్రి ప్రభువా, వాళ్ళు వ్యక్తిగతంగా వెళ్ళి ప్రార్థన చేసుకుంటే సాయం చేయండి ప్రభువా. మరి వాళ్ళని మీరు దీవించండి. యూట్యూబ్లో ఎవరైతే నీ మాటలు వింటున్నారో ప్రతి ఒక్కరిని దీవించండి ప్రభువా. సంఘానికి వచ్చిన బిడ్డలందరినీ దీవించండి. విన్న వాక్యాన్ని నీరు కట్టి ఫలింప సహాయం చేయండి. కృప చూపించి నైనా ప్రతి ఒక్కరిని దీవించమని, ముందుకు నడిపించి నైనా మీరు సాయం చేయమని యేసుక్రీస్తు నామంలో వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, మీరు వ్యక్తిగతంగా ప్రార్థన చేసుకోండి. రెండోది, దేవుని యొక్క వాక్యాన్ని మీరు ప్రతిరోజు చదవండి. మూడోది, మన అవసరతలు ప్రభు మీద ఆధారపడుతూ ఉండండి. అంతేకాకుండా లోకంలో ఉప్పుగా వెల్లుగా దేవుడు పరిశుద్ధుడు కనుక మనం పరిశుద్ధ కలిగి జీవించాలి. అంతేకాకుండా సంఘానికి మీరు వస్తూ ఉండండి. ఏదైనా మీకు ఏదైనా అవసరం ఉండి ప్రార్థన చేయించుకోవాలనుకుంటే మీరు నాకు ఫోన్ చేసి ప్రార్థన చేయించుకోవచ్చు. మీరు లేకపోతే సంఘానికి వచ్చినప్పుడు ఏదైనా విషయం మీరు పంచుకోవాలనుకున్నప్పుడు నాతో పంచుకోండి, ప్రార్థన చేపించుకోండి. అంతేకాకుండా మనమందరము ప్రభు మీద ఆధారపడుతూ మనం ముందుకెళ్ళాలి పిల్లరా. దేవుడు అందరినీ మిమ్మల్ని దీవించునుగాక. అందరికీ వందనాలు. ప్రైలర్. Thank you.